గంభీర్, సనత్ జయసూర్య ఇద్దరు మాజీ క్రికెటర్లు. ప్రస్తుతం ఈ ఇద్దరు ఏ టోర్నీలోనూ ఏ లీగ్లోనూ ఆడడం లేదు. ఒకప్పుడు గంభీర్ ఇండియాకి, జయసూర్య శ్రీలంక జట్టు వెటరన్ ఓపెనర్స్. అప్పట్లో ఆటగాళ్లుగా పోటీ పడిన ఈ ఇద్దరిప్పుడు కోచ్లుగా సమరంలో దిగుతున్నారు. టీమిండియా మాజీ క్రికెటర్ గౌతమ్ గంభీర్ను భారత జట్టు హెడ్ కోచ్ నియమిస్తూ ఇటీవల బీసీసీఐ కార్యదర్శి ప్రకటన చేసిన విషయం తెలిసిందే. ఈ నెల చివర్లో శ్రీలంకతో జరిగే టీ ట్వంటీ సిరీస్తో గంభీర్ హెడ్ కోచ్గా బాధ్యతలు స్వీకరించనున్నాడు. మరోవైపు శ్రీలంక కూడా తమ జట్టుకు కొత్త హెడ్ కోచ్ను నియమించింది. ఆ దేశ దిగ్గజ మాజీ క్రికెటర్ సనత్ జయసూర్యను హెడ్ కోచ్గా నియమించింది లంక క్రికెట్ బోర్డు. ఒకప్పుడు ఒక వెలుగు వెలిగిన శ్రీలంక జట్టు కొంతకాలంగా పసికూన జట్టులా ఆడుతుంది. ఇటీవల ముగిసిన టీ ట్వంటీ వరల్డ్ కప్ రెండు వేల ఇరవై నాలుగులో కూడా గ్రూప్ దశలోనే ఇంటిబాట పట్టింది. ఇలా దీనస్థితిలో ఉన్న శ్రీలంకకు పూర్వ వైభవం తీసుకొచ్చి చర్చల్లో భాగంగా జయసూర్య అయితేనే కరెక్ట్ అనుకుని అతనైతేనే శ్రీలంక క్రికెట్ను గాడిలో పెడతాడంటూ Sri Lanka cricket board head coach బాధ్యతలను జయసూర్యకు అప్పగించింది. జయసూర్య కూడా భారత శ్రీలంక సిరీస్తోనే హెడ్ కోచ్గా బాధ్యతలు చేపట్టనున్నాడు. ఈ నెల ఇరవై ఆరు నుంచి ఆగస్టు ఏడవ తేదీ వరకు భారత జట్టు శ్రీలంకలో పర్యటించనుంది. మూడు టీ ట్వంటీ మ్యాచ్ల సిరీస్, మూడు వన్డే మ్యాచ్ల సిరీస్లు ఆడనుంది. అయితే ఈ రెండు సిరీస్లో సత్తా చాటాలని రెండు టీమ్స్ పట్టుదలగా ఉన్నాయి. పైగా హెడ్ కోచ్లుగా ఇటు గంభీర్కు అటు జయసూర్యలకు ఇదే ఫస్ట్ సిరీస్. సో కోచ్లుగా తమ జర్నీని సక్సెస్తో మొదలు పెట్టాలని ఇద్దరు మాజీ క్రికెటర్లు భావిస్తున్నారు. మరి ఇద్దరులో ఎవరు హెడ్ కోచ్గా సక్సెస్ అవుతారో చూడాలి. ఆటగాళ్లుగా గతంలో గ్రౌండ్లో తలబడిన గంభీర్, జయసూర్య ఇప్పుడు కోచ్లుగా జట్ల ముందు పెట్టి పోటీ పడనున్నారు. ఇద్దరు హెడ్ కోచ్లపై మధ్య ఆసక్తికరంగా ఉంటుందని క్రికెట్ అభిమానులు అంటున్నారు. శ్రీలంకతో మూడు టీ ట్వంటీలు, మూడు వన్డేల సిరీస్లు ఆడనుంది భారత జట్టు. మరి ఆ సిరీస్ల మ్యాచ్లు ఎక్కడ జరగనున్నాయి లాంటి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. జూలై ఇరవై ఆరున పల్లెకిలో తొలి టీ ట్వంటీ మ్యాచ్ జరగనుంది. అలాగే నెక్స్ట్ డే అంటే ఇరవై ఏడవ తేదీన రెండో టీ ట్వంటీ, ఇరవై తొమ్మిదవ తేదీన మూడో టీ ట్వంటీ మ్యాచ్ జరుగుతుంది. అయితే ఈ మూడు టీ ట్వంటీలు కూడా ఒకే వేదికలో జరగనున్నాయి. పల్లెకెలె స్టేడియంలోని మూడు టీ ట్వంటీల మ్యాచ్లు ఆడనుంది భారత జట్టు. టీ ట్వంటీ సిరీస్ తర్వాత వెంటనే మూడు వన్డేల సిరీస్ జరగనుంది. ఆగస్టు ఒకటిన కొలంబో వేదికగా తొలి వన్డే మ్యాచ్ జరగనుంది. మ్యాచ్ మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలకు ప్రారంభం కానుంది. ఆగస్టు నాలుగవ తేదీన రెండో one day match same time same గ్రౌండ్లో జరగనుంది. ఇక చివరి వన్డే ఆగస్టు ఏడవ తేదీన అదే కొలంబో గ్రౌండ్లో సేమ్ టైంకి ప్రారంభం కానుంది. టీ ట్వంటీ సిరీస్కు టీమిండియా కెప్టెన్గా హార్దిక్ పాండ్యా వ్యవహరించే అవకాశం ఉంది. రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, రవీంద్ర జడేజా టీ ట్వంటీలకు రిటైర్మెంట్ ప్రకటించడంతో యువ క్రికెటర్లకు టీంలో అవకాశం దక్కనుంది. ఇక వన్డే జట్టుకు కేఎల్ రాహుల్ కెప్టెన్సీ చేసే అవకాశం ఉంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ గట్టిగా కొట్టండి.